సత్తెనపల్లి మండలానికి సంబంధించినటువంటి నందిగామ గ్రామానికి ఇంతకుముందే నేషనల్ అవార్డు కూడా లభించింది. ఈరోజు స్వచ్ఛాంధ్రలో భాగంగా కూడా వీరు అవార్డు అందుకోవడం జరిగింది. మనతో ప్రస్తుతం సర్పంచ్ ఉన్నారు. వీరికి స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో అవార్డు రావడం వీళ్ళు ఎలా హర్షం వ్యక్తం చేస్తున్నారు తెలుసు. మేడం చెప్పండి.
నందిగామ గ్రామం మాకు సర్పంచ్గా పనిచేస్తున్నందుకు మాకు చాలా హ్యాపీ. ఈ అవార్డు రావడం, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర మాకు ఈ అవార్డు రావడం చాలా హ్యాపీగా ఉందండి. మేము ఎంతో కష్టపడి పనిచేస్తామండి. మాకు ప్రజలు కూడా సహకరిస్తూ ఉంటారు.
వారి హస్బెండ్ అయితే మనతో ఉన్నారు, వారి మాటలో తెలుసుకుందాం.
సార్ నమస్తే అండి. మేము పల్నాడు జిల్లా నందిగామ గ్రామం, సత్తెనపల్లి నియోజకవర్గం నందిగామ గ్రామం సార్. మాకు ఈరోజు అవార్డు వచ్చిన గర్వకారణంగా ఉంది అండి. ఎందుకంటే ఇంతకుముందు కూడా మా ఊరికే మాకంటే ముందుగా బొల్లయ్య గారు చేశారు, అది నేషనల్ అవార్డు వచ్చింది సార్. అదే సెకండ్ అవార్డు కూడా మాకు ఈరోజు స్టేట్ లెవెల్లో వచ్చింది. స్వచ్ఛాంధ్ర కార్యక్రమం భాగంగా మాకు చాలా చేశారు సార్. అదేవిధంగా మా ఉండవాళ్ళు మన సెక్రటరీ గారు కానీ అందరూ మాకు బాగా సపోర్ట్ చేశారు సార్. ఇదే విధంగా ముందు కొనసాగుతామని కోరుకుంటున్నాం సార్.
ఇదే నందిగ్రామానికి సంబంధించినటువంటి మాజీ సర్పంచ్ మనతో ఉన్నారు. ఇంతకుముందు వీరు నేషనల్ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ గ్రామానికి స్వచ్ఛాంధ్ర అవార్డు రావడం వీరి మాటలు తెలుసు. చెప్పండి సార్, ఎలా ఫీల్ అవుతున్నారు మీ గ్రామానికి స్వచ్ఛాంధ్ర అవార్డు రావడం?
ఒక అదృష్టం అనుకుంటా సార్, అదృష్టం అనుకుంటా. ఎందుకంటే నేషనల్ అవార్డులు మూడు సార్లు తీసుకున్నాం ఢిల్లీలో, తర్వాత సీఎం గారి చేతుల మీద తీసుకున్నాం. నేను తర్వాత రెండు వేల పద్దెనిమిదికి సర్పంచ్ పదవి అయిపోయినా కానీ ఈ కార్యక్రమం మీద చాలా మక్కువ, చాలా ఇంట్రెస్ట్. ఎందుకంటే నా ఒక్క ఊరితో ఆగకూడదు, అన్ని గ్రామాలు కూడా ఇదే పద్ధతిలో ఉండాలని నేను తిరిగి ఐటీసీ వాళ్ళతో సంబంధం పెట్టుకొని ప్రతి గ్రామం కూడా మూడు జిల్లాల్లో ఇన్ఛార్జిగా ఉండి అన్ని గ్రామాలను కూడా స్వచ్ఛంగా ఉండాలనేది నా కోరిక. ఎక్కడ తడి చెత్త పొడి చెత్త వేరు చేయటం, ఇంకోటి ఏంటంటే చెత్త నుంచి సంపద సృష్టి సృష్టించడం అంటే రెండు వేల పద్నాలుగులోనే నేను మొదలుపెట్టేసాను. ఏ రోజైతే మేము స్టార్ట్ చేసామో తడి పొడి వేరు చేసే విధానంతో స్టార్ట్ చేయటం జరిగింది ఆ గ్రామంలో. అందుకని ఆ గ్రామానికి ఇతర దేశాల నుంచి కూడా వచ్చి చూడటం జరిగింది. మా గ్రామంలో ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క ఆఫీసర్ కానీ, ఈ మామూలు పారిశుద్ధ్య కార్మికులు కానీ అక్కడికి వచ్చి ట్రైనింగ్ ప్రతిరోజు ట్రైనింగ్ సెంటర్ ఉంది, బాగా జరుగుతుంది. ఇంకోటి అదృష్టం ఏంటంటే గ్రామానికి గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారు. గ్రామంలో మనం ఒక్కళ్ళే చేసామంటే తప్పండి, గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారు. ఇంకోటి ఏంటంటే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారు, వాళ్ళు గ్రీన్ అంబాసిడర్, వాళ్ళని నేను ఏ రకంగా చూస్తాను, నా సొంత తోబుట్టులాగా చూసుకుంటాను. కాబట్టి రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఇవాళ కూడా కొనసాగుతూ ఉన్నారు, గ్రామానికి పేరు తీసుకొస్తూ ఉన్నారు, కష్టపడి చేస్తున్నారు. ఎందుకంటే పొడి చెత్త తడి చెత్త అనేది ఎంత బ్రహ్మాండంగా గ్రేడ్ చేస్తారంటే అంత బ్రహ్మాండంగా చేసి రూపాయిని మట్టి వచ్చినా కానీ అది వానబాములు ఎరువుగా తయారు చేసి అది కేజీ పది రూపాయల మంది. పేపర్ కానీ టీ గ్లాస్ కానీ ప్రతి ఒక్కటి కూడా కేజీ ఐదు రూపాయల కాడికి అమ్మటం జరుగుతుంది. ప్రతి ఒక్క వేస్ట్ను కూడా మేము రూపాయి మలుస్తున్నాం సార్. మా ఉద్దేశం ఏంటంటే గ్రామంలో చాలా చక్కగా ఉండాలి, అందరూ అదృష్టవంతులుగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఆ రోజు నాలుగైదు మెడికల్ షాపులు ఉండేవి, ఇవాళ ఒకే మెడికల్ షాప్ ఉంది. ఆ రోజు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఇవాళకి తీసుకుంటే ఎక్కడ కూడా ఆ రోగాలనేది దరిచేరకుండా పోయింది. నేను ఇంకోటి ఏం చెప్తానంటే మా గ్రామానికి దాదాపు పదిహేడు వందల హౌస్ హోల్డ్స్ ఉంటే ముప్పై నాలుగు లక్షల ఆదాయిస్తున్నాను గ్రామానికి అని నేను కరాఖండికి చెప్తా. ఎందుకంటే ఆరోగ్యపరంగా నేను అంత చేస్తున్నా. మా ఊళ్ళో కూడా అన్ని రకాలుగా చూశారు. రెండు వేలు నేను ఇంటికి రెండు వేలే చెప్పారు, రెండు వేలు కాదండి, చాలా ఎక్కువ కూడా వ్యాధులు తగ్గినాయి. ఎందుకు వస్తున్న వ్యాధులు అంటే వ్యాధులను మనమే పెంచుకున్నాం. దోమలు కానీ ఈగలు కానీ వాటి నుంచే మనకు వ్యాధులు వచ్చాయి. పిల్లలకి విరోచనాలు కావాలన్నా వాటిని మనం తిని పడేసిన రోగం వచ్చిన వ్యక్తి అక్కడ పడేసాడంటే దాని మీద వాళ్ళని ఈగొచ్చి మనం తినే ఆహారమైన వాళ్ళతే అదే రోగాల మూలం.
అంటే ఈరోజు మీ గ్రామానికి సంబంధించిన హరిత రాయబారికి అవార్డు రావడం, మీరు ఎలా అయితే గ్రామ ప్రజలు ఎలా హర్షం వ్యక్తం చేస్తున్నారు, మీరు ఎలా మీరు ఎలా హర్షం అంటే మీరు గతంలో సర్పంచ్ చేసి ఉన్నారు, ఈ రోజున ఒక కార్మికురాలు అవార్డు తీసుకోవడం మీ మాటలో చెప్పండి.
అసలు అంతకంటే సంతోషం ఇంకేముండదు సార్. మన సర్పంచ్ గారు తీసుకున్నారు, పని చేసే వ్యక్తికి కూడా ఇచ్చారంటే ఆ పనితనం ఉంటే కదా అందరికి ఇచ్చినట్టే. వాళ్ళు ఉన్నారు పది మందికి ఇచ్చినట్టే, ఒక్కళ్ళకి కాదు. మా ఊళ్ళో ప్రతి ఒక్క పారిశుద్ధ్య కార్మికులకి ఇచ్చినట్టే మేము భావిస్తున్నాం. ఎందుకంటే గ్రామంలో కూడా వాళ్ళు కష్టపడుతున్నారు, మీకంటే కూడా వాళ్ళకే ఇవ్వాలని అంటారు. ఎందుకంటే వాళ్ళు చేస్తేనే కదండి, వాళ్ళు చేయబట్టే ఈ అవార్డులు. స్వచ్ఛతా సేవ మీద నేను అన్ని గ్రామాల్లో స్వచ్ఛతా సేవని సా మన సీఎం గారు చెప్పిన ఎమ్మటే నేను ఎక్కువ కార్యక్రమాలు చేశానండి. దాంట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది నాకు. పశ్చిమ గోదావరి జిల్లాలో తణుకు పిలిచి నాకు అవార్డు ఇవ్వడం జరిగింది సీఎం గారి చేతుల మీదుగా. Thank you sir. C M గారికి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. నా శాతనైన శక్తి మేర ప్రతి ఒక్కడు కూడా స్వచ్ఛతా సేవలో ఈ పారిశుద్ధ్యం మీద నేను దాని మీద ట్రైనింగ్లు చెప్పడం కానీ విధానం కూడా నేను కొనసాగిస్తూ ఉంటానని సీఎం గారికి, మనకి పవన్ కళ్యాణ్ సార్కి నేను ధన్యవాదాలు చెప్తూ నేను ముగిస్తాను.
మనతో ఇప్పుడు నందిగామ గ్రామానికి సంబంధించినటువంటి పంచాయతీ సెక్రటరీ ఉన్నారు, వారి మాటలో తెలుసుకుందాం. ఈ హరిత రాయబారికి అవార్డు రావడం అంటే ఈమె ఏ విధంగా పనిచేసేది గ్రామంలో అని అధికారి మాటలో తెలుసుకుందాం. చెప్పండి సార్.
అందరికీ నమస్కారం అండి. మాది సత్తెనపల్లి మండలం నందిగామ.
ఈ గ్రామానికి పారిశుధ్యంలో రాష్ట్రంలోనే మంచి గుర్తింపు కలిగి ఉందండి. మన దేశంలో ఎప్పటి నుంచో ఇస్తున్న స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులను దేశంలోని తొలిసారిగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టడం చాలా సంతోషంగా ఉందండి. ఒక గుర్తింపు కోసం ఎవరైతే పనిచేస్తున్నారో అలా కాకుండా అందరూ కూడా ఈ అవార్డు తెచ్చుకోవటం కోసం కృషి చేస్తున్నారు. సో ఆ తొలి అవార్డులోనే మా నందిగామకి ఈ అవార్డు రావటం చాలా సంతోషంగా ఉందండి. మా గ్రామంలో మా పంచాయతీ కార్యదర్శులు, అలాగే మా సర్పంచ్ గారు, మా దగ్గర పనిచేసే హరిత రాయబారులు అందరూ కూడా ఒక సమిష్టి కృషిగా పనిచేసి మా గ్రామంలో ఘన వ్యర్థాల నిర్వహణ కానివ్వండి, అలాగే బహిరంగ మలమూత్ర విసర్జన లేకుండా మేమందరం ఎన్నో చర్యలు తీసుకుంటున్నామండి. ఆ చర్యల ఫలితంగానే నేడు ఈ అవార్డు మా గ్రామానికి లభించిందని నేను సంతోషంగా చెప్పగలనండి. ఇలాగే ఈ కృషి మున్ముందు కూడా చేసి మా గ్రామానికి మరిన్ని అవార్డులు మేము తెచ్చుకుంటామండి. అదేవిధంగా ఒక గ్రామాల మధ్య మంచి పోటీని పెట్టడంలో ఈ అవార్డు ఎంతో ఉపకరిస్తుందండి. ఒకళ్ళని చూసి మరొకరు ఎంతో కష్టపడి పారిశుధ్యాన్ని అగ్రగామిగా ఉంచటంలో ఈ అవార్డు అందరికీ తోడ్పాటునిస్తుందని నేను భావిస్తున్నానండి.
అంటే గ్రామ పంచాయతీలో కార్మికులు ఒక ఫైవ్ నుంచి సిక్స్ మెంబర్స్ వరకు ఉంటారు. కానీ మరియమ్మకి అవార్డు రావడం అంటే ఆమె ఏ విధంగా కష్టపడేది?
మా దగ్గర మొత్తం తొమ్మిది మంది గ్రీన్ అంబాసిడర్లు ఉన్నారండి. వాళ్ళలో మరియమ్మ గారు టంచనగా టైంకి ఉదయం ఐదున్నర కల్లా వెళ్ళి ప్రతి ఇంటి దగ్గర తడి చెత్త మరియు పొడి చెత్త సేకరించి ప్రతి గృహానికి ఆ ఆ విషయాన్ని మీద అవగాహన కల్పించడంలో ముందుంటారు. అలాగే సేకరించిన చెత్తను మన చెత్త నుండి సంపద తయారీ కేంద్రానికి తీసుకొచ్చి ఆమె పర్ఫెక్ట్గా వర్క్ చేస్తున్నారు కాబట్టి ఈ రోజున ఆమెకి అవార్డు వచ్చిందండి. ఈవెన్ ఈమెకి ఆ అవార్డు వచ్చిన మిగిలిన ఎనిమిది మంది కూడా అందరూ వారికే ఈ అవార్డు వచ్చినంత సంతోషంగా ఫీల్ అవుతున్నారండి.
ఈ నందిగామ గ్రామానికి గతంలో నేషనల్ అవార్డు, ఇప్పుడు గ్రామ పంచాయతీ అవార్డు, హరిత రాయబారికి మరియమ్మకు కూడా అవార్డు రావడం జరిగింది. ఈ అవార్డులు రావడంతో గ్రామ సర్పంచ్, గ్రామ పెద్దలు, గ్రామ మాజీ సర్పంచ్, సెక్రటరీ వీళ్ళంతా కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో శ్రీను, పల్నాడు జిల్లా.